గెలుపును వేడుక చేసుకోవడానికి ఒక ట్రోఫీ అవసరం లేదు. దేశ ఆత్మగౌరవం ముందు ఆ కప్పు ఒక లోహపు ముక్క మాత్రమే. ఈ మాటను మన టీమిండియా ప్రపంచానికి చాటి చెప్పింది. ఆసియా కప్పు గెలిచిన తర్వాత మైదానంలో జరిగిన డ్రామా చూస్తే ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతోంది. కదేంటంటే, ఇండియా ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించింది. ప్రెజెంటేషన్ సెరమనీ కోసం పాకిస్తాన్ మంత్రి, పీసీబీ చైర్మన్ అయిన మోసిన్ నక్వీ ట్రోఫీ పట్టుకుని స్టేజ్ మీద రెడీగా ఉన్నాడు. మన ఆటగాళ్లు వచ్చి తన చేతుల మీదుగా ట్రోఫీ తీసుకుంటారని ఎదురుచూస్తున్నాడు. కానీ ఇక్కడే అసలు కథ మొదలైంది. మన భారత ఆటగాళ్లు స్టేజ్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. వాళ్లు మైదానంలోనే ప్రశాంతంగా కూర్చున్నారు, మాట్లాడుకుంటున్నారు, ఫోన్లు చూసుకుంటున్నారు. వాళ్ల ప్రవర్తనతో ఒకటే స్పష్టమైన సందేశం ఇచ్చారు: ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశపు ప్రతినిధితో మేము వేదిక పంచుకోము. వాళ్ల చేతులు తాకిన ట్రోఫీ మాకు అవసరం లేదు. మనవాళ్లు రాకపోయేసరికి పాకిస్తాన్ మంత్రికి అవమానంతో ఏం చేయాలో పాలుపోలేదు. చివరికి ఆ ట్రోఫీని, మెడల్స్ని తీసుకుని తలదించుకుని స్టేజ్ దిగి వెళ్లిపోయాడు. ఆ తర్వాత మన టీమిండియా స్టేజ్ మీదకు వచ్చింది. ట్రోఫీ లేకుండానే వాళ్ళు ఆ విజయాన్ని, ఆ క్షణాన్ని ఆస్వాదించారు. ఎందుకంటే వాళ్లకు తెలుసు, అసలైన గెలుపు ఆ కప్పులో లేదు, నూట నలభై కోట్ల మంది ప్రజల గుండెల్లో ఉందని. ఇది కదా అసలైన సమాధానమంటే. ఒక్క మాట మాట్లాడకుండా, ఒక్క నిరసన తెలపకుండా వాళ్లను ప్రపంచం ముందు దోషిగా నిలబెట్టారు. మన ఆటగాళ్లు చూపించిన ఈ తెగువ, ఈ ఆత్మగౌరవం గురించి మీరేమంటారో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ గర్వపడే క్షణాలను ప్రతి భారతీయుడికి చేరవేయడానికి ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.